Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తిక్ దీపతో చెప్తాడు, చూడు దీప, నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నీకు అండగా నేనుంటాను. ఆ మనిషి నీ జోలికి వస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ చూస్తూ ఊరుకోను. ముందు ఆ మనిషి నన్ను దాటి నీ దగ్గరికి రావాలి, అంతే, ఇది ఫిక్సు అని చెప్పి కార్తిక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ మాటలకి దీప, ఈ మనిషి ఎప్పుడు తనే అనుకున్నదే చేయాలి అనుకుంటాడు, ఎదుటివారి గురించి ఆలోచించనే ఆలోచించడు, ఎందుకింత మొండి పట్టుదల అని చెప్పేసి ఇక దీప మనసులో అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన కాంచన అలాగే శ్రీకర్ ఇద్దరు కూడా కార్తీక్ ఎప్పుడొస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక శ్రీధర్ అయితే చాలా కోపంగా ఉంటాడు. ఇంతలో కాంచన, ఇవ్వండి కార్తీక్ రాగానే మీరు ఇది అది అడిగి వాడిని బాధ పెట్టొద్దు, నేను చెప్పేది వినండి. చూడు కాంచన, ఇక నువ్వు ఏమీ నాకు చెప్పొద్దు. ఇప్పటికే మనం కార్తీక్ని ఈ విషయం గురించి అడగకుండా వదిలేసాం, ఇప్పుడు కూడా ఆ పని చేయటం నాకు ఇష్టం లేదు అని చెప్పేసి ఇక శ్రీధర్ అంటాడు. ఇంతలోకి అప్పుడే కార్తీక్ ఇంటికి వస్తాడు. రాగాలే కాంచన, నాన్న కార్తీక్ అని అనగాలే ఇంతలోకి శ్రీధర్, కార్తీక్ ఆగు, నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏమైంది నాన్న, దేని గురించి మీరు నాతో మాట్లాడాలి? పారిజాతం పిన్ని నాకు ఫోన్ చేసింది నాన్న అని కాంచన అంటుంది. అబ్బో, అప్పుడే పారు మీకు ఫోన్ చేసి అక్కడ జరిగినవన్నీ ఇక్కడ చేరేసేసిందనమాట. ఏంటి ఏదో తప్పు చేసినట్టు మాట్లాడుతున్నావు? చూడు కార్తీక్, నువ్వు చేసే పని, నువ్వు మాట్లాడే పద్ధతి అస్సలు మాకు నచ్చటం లేదు. అయినా ఆ దారిని పోయే దరిద్రాన్ని తల మీద పెట్టుకొని ఎందుకురా నువ్వు జోష్నని బాధ పెడుతున్నావు అని శ్రీధర్ అంటాడు. ఇక కాంచన, నాన్న కార్తీక్, నేను చెప్పేది విను నాన్న. మమ్మీ, ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు? అయినా పారు మాటలను పట్టించుకొని మీరు కూడా నన్ను అనుమానిస్తున్నారా? నా క్యారెక్టర్ ఏంటో నేనేంటో మీకు బాగా తెలుసు. అలాగే మీరు నన్ను ఎలా పెంచారో కూడా మీకు తెలుసు. కానీ మీరు కూడా పారు మాటలను పట్టుకొని, అది కాదు నాన్న. చూడండి మమ్మీ, అక్కడ నేను చెప్పలేకపోయాను, కానీ ఇక్కడ మీరు నా తల్లిదండ్రులు కాబట్టి మీకు చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నాను. దీప బాధ్యత నాది. అవును, దీపకి ఏ కష్టం కలగకుండా తను జీవితంలో ముందుకు వెళ్ళేంత వరకు తన శ్రేయోభిలాషిగా నేను ఉంటానని తనకి మాట ఇచ్చాను. అవును, ఆ మాటని నిలబెట్టుకుంటాను. ఆ విషయంలో ఎవరు ఎన్ని చేసినా ఏం చెప్పినా మారేదే లేదు అని అంటాడు. ఒక్కసారిగా కాంచన అలాగే శ్రీధర్ షాక్ అవుతారు. ఇక శ్రీధర్ అయితే, కార్తీక్ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? అసలు నువ్వు మాట్లాడేదానికి అర్థం ఉందా? నానా, నేను చెప్పేది మీకు అర్థమైనా అవ్వకపోయినా కానీ ఇది మాత్రం నిజం. అవును, దీపకి నేను తోడుగా నిలబడతాను, తన శ్రేయోభిలాషిగా ఉంటాను అని చెప్పి కార్తీక్ కోపంగా వెళ్ళిపోతాడు. ఇక కాంచనాకి అలాగే శ్రీధర్కి చాలా కోపం వస్తుంది. అయినా కార్తీక్ దగ్గర ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు. ఇంకా ఒక పక్కన నరసింహ అయితే ఆ దీపని ఎలా అయినా దెబ్బ కొట్టాలి అనుకుంటున్నా, కానీ ఆ కార్తీక్ గడున్నంత వరకు దీపని దెబ్బ కొట్టలేను. కానీ ఏదో ఒకటి చేసి దీపని ఈ ఊరు నుంచి పంపించాలి.
ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే శోభ అక్కడికి వస్తుంది. ఏమయ్యో, వెళ్ళిన పని ఏం జరిగింది? ఆ దీపని నీ కూతుర్ని పంపించేసావా లేదా? ఒసేయ్, ఆ పని మీదే ఉన్నానే, ఎందుకే నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నావు? ఏంటయ్యో ఇబ్బంది పెడుతున్నానని మాట్లాడుతున్నావు? అర్థమైపోయింది రే, నేను నిన్ను ఇబ్బంది పెడుతున్నాను, అలాగే నిన్ను విసిగిస్తున్నాను, వేధిస్తున్నాను, అంతేగా. నన్ను వదిలించుకొని నీ మొదటి భార్య దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నావుగా, అంతేగా. సరే, నేను మా అమ్మ దగ్గరికి వెళ్తున్నాను, మా అమ్మని తీసుకొస్తాను. ఒసే, నీకు దండం పెడతానే, ఆ పని మాత్రం చేయి మాకు. చూడు, రేపటిలోపు ఆ దీప అలాగే దాని కూతురు ఇద్దరు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోయేలా నేను చేస్తాను, సరేనా? నువ్వు ఇంకా వాళ్ళతో ఎట్టి పరిస్థితిలో ఇబ్బంది రానివ్వను, నీకు దండం పెడతానే, ఒక్కరోజు టైం ఇవ్వు అని అంటాడు. సరే అయ్యా, నువ్వు చెప్పావు కాబట్టి వింటాను, అలాగే నీకు ఒక్కరోజు టైం ఇస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంతలోకి అనసూయమ్మ వాళ్ళిద్దరి మాటలు విని, ఒరే నరసింహ, ఏంట్రా దీనికన్నా ఆ దీపే బెటర్లా ఉంది. మనం ఎన్ని అప్పులు చేసినా, అది ఎంత కష్టపడి డబ్బులు తీసుకొచ్చినా ఏ రోజు మన మీద నోరెత్తేది కాదు. కానీ ఇదేంట్రా నిన్ను ఇలా భయపెట్టేస్తుంది. అమ్మా, ఇదంతా తర్వాత మాట్లాడుకుందాం, కానీ ముందు ఆ దీపని ఈ ఊరు నుంచి పంపించడానికి నాకు ఏదో ఒక సలహా ఇవ్వమ్మా. ఒరేయ్, నేనైతే ఒక్కటి చెప్తాను విను, నీ భార్య రెచ్చగొట్టిందని ఆ దీప జోలికి వెళ్ళమాకు. ఆ దీపకి ఆ ఇంట్లో అమ్మగారు అండగా ఉన్నారు. నువ్వేం చేసినా అది నీ పీకకే చుట్టుకుంటుంది. అందుకే చెప్తున్నాను విను, దీపకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది నీకు అని చెప్పేసి అనసూయమ్మ వెళ్ళిపోతుంది. ఇక నరసింహ, ఇక్కడ ఎంతమందితో మాట్లాడినా పని జరగదు. అవును, నేనేం చేయాలనుకున్నానో అదే చేస్తాను అని చెప్పి శౌర్యని అలాగే కార్తీక్ని గుర్తు తెచ్చుకుంటాడు నరసింహ. రేపు అసలు కథ నడుపుతాను, ఖచ్చితంగా ఆ దీప ఈ ఊరు వదిలి పారిపోయేలా చేస్తాను, ఆ ఇంట్లో వాళ్ళే ఆ దీపని తరిమి కొట్టేలా చేస్తాను అని అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే పారిజాత అక్కడికి వస్తుంది. అమ్మ జోష్నా, బాధపడకమ్మా అని నేను చెప్తున్నాను కదా. ఏంటి గ్రాని బాధపడకుండా ఉండేది? బావని ఆ వాడెవడో వచ్చి అన్ని మాటలు అంటూ ఉంటే ఇంట్లో అందరూ అలా చూస్తూ ఊరుకున్నారు. బావ కూడా ఒక్క సమాధానం చెప్పలేకపోయాడు. అందుకే నేను తట్టుకోలేకపోతున్నాను. అమ్మా హనీ, ఎందుకు అలా ఫీల్ అవుతున్నావు? నువ్వేమీ బాధపడకు, మీ బావ నీకు దక్కుతాడు. అలానే మీ బావకి నీకు మధ్య వచ్చిన ఆ దీప కూడా ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. నీ ఇంట్లో వాళ్ళు నిన్ను సపోర్ట్ చేయకపోయినా ఈ నానమ్మ నిన్నెప్పుడు సపోర్ట్ చేస్తుంది. ఈ నానమ్మ సపోర్ట్ మొత్తం నీకే ఉంటుంది, సరేనా అని వెనకాలనే నానమ్మ అంటే నిజంగానే? అవును హనీ, రేపటితో ఆ దీప పీడ నీకు వదిలిపోతుంది. ఎలాగైనా దాన్ని ఈ ఇంటి నుంచి పంపించేస్తాను. ఆ బంటిగాన్ని దీప గురించి కనుక్కోమని చెప్పాను. వాడు దీప గురించి, దాని బలహీనత గురించి ఏదైనా ఒక్క విషయం చెప్పని దాన్ని ఇక్కడి నుంచే పంపించేస్తాను, సరేనా అని వెనకాలనే ఇక జోష్ణ చాలా సంతోషపడుతుంది. ఇంకా ఒక పక్కన ఉదయమైన తర్వాత కాంచన అలాగే శ్రీధర్ ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. రాగానే వాళ్ళిద్దరిని చూసిన సుమిత్ర, అన్నయ్య వదినా మీరేంటి ఇంత సడన్గా ఇక్కడికి వచ్చారు, అలా కోపంగా ఉన్నారు? నాకేం నచ్చట్లేదు సుమిత్ర, నీ కూతుర్ని బాధ పెడుతూ మీ అందరూ ఇబ్బంది పడుతూ ఆ దీపని ఇంకా మీ ఇంటి దగ్గరే ఉంచుకోవడం నాకేమాత్రం నచ్చట్లేదు అని వెనకాలనే ఇక శ్రీధర్, అవును చెల్లమ్మ మీ వదిన చెప్పింది నిజం అని వెనకాలనే ఇక దశరథ, అది కాదమ్మా కాంచన అని వెనకాలనే ఇంతలోకి జోష్ణ, అత్తయ్య చాలా కరెక్ట్గా చెప్పావు, బావని ఆ వాడెవడో అన్ని మాటలు అంటున్నా ఇంట్లో ఎవరికీ పట్టింపు లేదు, అయినా అడ్డమైన వాళ్ళని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని ఇలా ఎందుకు చేస్తున్నారో అసలు అర్థం కావట్లేదు. జోష్ణ నువ్వేం బాధపడద్దు, చెప్తున్నాను కదా, ఈరోజు ఆ దీప ఈ ఇంట్లోంచి వెళ్ళిపోతుంది, ఆ దీపని ఇంటి నుంచి పంపించే బాధ్యత నాది అని చెప్పేసి కాంచన అంటుంది. ఇక అప్పుడే నరసింహ ఏమో ఇక దీపని, వసేయ్ నువ్విక్కడే ఎందుకుంటున్నావో నాకు అర్థమైందే, నీ పని ఈరోజు చెప్తానుండు అని అంటూ ఉంటే ఇక దీప ఏమో అమ్మా అమ్మా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. దాంతో ఇంట్లో అందరూ కూడా హడావుడిగా బయటికి వెళ్తారు. వెళ్ళేసరికి నరసింహ దీప మీద చేయి చేసుకోబోతుంటాడు. అప్పుడే కార్తీక్ నరసింహ చెయ్యిని అడ్డుకుంటాడు. ఇక వెంటనే నరసింహ, నాకు తెలుసురా, దీని మీద చెయ్యి పడేలోపు నువ్వెక్కడున్నా వెంటనే ఇక్కడికి వచ్చేస్తావని నాకు తెలుసు. అలాగే మీ మధ్య ఏం సంబంధం ఉందో, అసలు నువ్వెందుకు దీన్ని ఇంత వెనకేసుకొస్తున్నావో అంతా నాకు తెలిసిపోయిందిరా అని అంటాడు. ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా బయటికి వచ్చి షాక్ అయిపోతారు. ఇక కార్తీక్, చూడు నీ భార్యకి ఇప్పటికే నువ్వు చాలా అన్యాయం చేసావు. ఆ అన్యాయం సరిపోనట్టు దీపకి భవిష్యత్తు లేకుండా చేయాలని చూస్తున్నావు. నువ్వెన్ని వేషాలు వేసినా దీప ఈ ఇల్లు వదిలి ఈ ఊరు వదిలి వెళ్ళే ప్రసక్తే లేదు. ఒకవేళ దీప వెళ్ళినా నేను వెళ్ళనివ్వను అని అంటాడు. ఒక్కసారిగా ఆ మాటలకి నరసింహ, అబ్బో బాగా బరితెగించావురా, ఆ మాటలు చూడు ఎలా ఉన్నాయో, నువ్వు వెళ్ళనివ్వవా అంటే ఏం చేస్తావురా చెప్పరా, దీన్ని పెళ్లి చేసుకుంటావా ఏంటి చెప్పు, దీన్ని శాశ్వతంగా పెళ్లి చేసుకుని నీ భార్యగా ఇక్కడే ఉంచుతావా, అదే నన్ను చెప్పాలనుకుంటున్నావు చెప్పరా, ఏంటి మాట్లాడవు, ఏంటండో ఈ పెద్ద మనుషులు మీరందరూ కూడా ఇలాంటి అమ్మాయిని మీ ఇంటి కోడల్ని చేసుకోవాలనుకుంటున్నారా, మీరందరూ అందుకేనా దీన్ని తీసుకొచ్చి మీ ఇంట్లో పెట్టుకున్నారు అని వెనకాలనే ఇక వెంటనే జోష్ణ, నోర్ముయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మా బావ నీ భార్యని పెళ్లి చేసుకోవడం ఏంటి, చంప పగిలిద్ది అని వెనకాలనే ఇక వెంటనే జోష్న అలాగే ఆగు అని చెప్పి సుమిత్ర అంటుంది. చూడ్రా, కావాలని దీపని ఈ ఇంటి నుంచి పంపించాలని ఇలా దీప గురించి తప్పుగా మాట్లాడి అందరినీ ఇబ్బంది పెట్టద్దు. ఏంటి తప్పుగా మాట్లాడేది? నాకంతా అర్థమవుతుంది. నాకు ఇప్పుడు అనుమానంగా ఉంది. అసలు వీడు 7 ఏళ్ల క్రితమే మా ఊరికి వచ్చాడు. అలాగే ఇంటి చుట్టూ తిరిగేవాడు. వీడి బాగోతమేంటో అప్పుడు నేను తెలుసుకోలేకపోయాను. కానీ ఇప్పుడు నాకు బాగా అర్థమైంది అని వెనకాలనే ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. ఇక నరసింహ, ఏంట్రా మాట్లాడవేంటి? నేను అన్నది నిజమా చెప్పు. ఈ దీపకు పుట్టిన ఆ కూతురు అది నా కూతురు కాదు కదా, నీ కూతురు కదా, అందుకే కదా నువ్వు ఆ దీప చుట్టూ తిరుగుతున్నావు అని అంటాడు. ఒక్కసారిగా కార్తీక్ ఒరేయ్ అంటూ నరసింహ చొక్కా పట్టుకుంటాడు. ఇక అందరూ కూడా ఒక్కసారిగా కార్తీక్ని నరసింహని వదిలిపెట్టమని చాలాసేపు అడుగుతారు. ఇక దీప, నరసింహ నీ నోట్లోంచి మంచి మాటలు రావయ్యా, ఎందుకురా ఇలా తప్పుడు కూతలు కూస్తున్నావు నా గురించి అని చెప్పి నరసింహ చంప పగలగొడుతుంది. ఇక ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. ఇక నరసింహ, నువ్విక్కడే ఉంటే నేను ఇలాంటి కోతలే కోస్తాను. నువ్వు ఈ ఇంటి నుంచి ఈ ఊరు నుంచి వెళ్ళిపోతేనే నేను మర్యాదగా మంచిగా ఉంటాను. వెళ్తావా వెళ్ళవా, లేకపోతే ఇదే నిజమని ఊరంతా చెప్తాను అని వెనకాలనే ఇక కాంచన, వసేయ్ ఏంటి అలా చూస్తున్నావు? ఇప్పటికే నా ఇంట్లో చేరి నా కోడల్ని మనశ్శాంతిగా ఉంచనివ్వట్లా. నా మేనకోడలు నీ వల్ల ఎంతో బాధపడుతుంది. ఇక నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఏంటి అలా చూస్తున్నావు? వెళ్తావా నన్నే మెడపట్టి బయటకు గంటమంటావా అని చెప్పేసి ఇక వెంటనే కాంచన వెళ్ళి దీప దగ్గరికి వెళ్తుంది. వెళ్ళేసరికి కార్తీక్, మమ్మీ ఏమైంది మీ అందరికీ? ఎందుకు ఒక తాగుబోతు ఒక వాడిని మాటల్ని పట్టుకొని ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? అసలు మీ అందరూ ఎందుకు ఇలా చేస్తున్నారు? మీ అందరికీ ఏమైనా ఆలోచన ఉందా లేదా అని వెనకాలనే ఇక పారిజాతం, ఏంట్రా మనోడా, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఆ దీపని ఎప్పుడు చూడ వెనకేసుకునే వస్తావు. అలాగే ఆ నరసింహ 7 ఏళ్ల క్రితం ఈ దీప చుట్టూ నువ్వు తిరిగావని చెప్తున్నాడు, దానికి సమాధానం చెప్పవేంటి? ఇవన్నీ చూస్తుంటే మాకెందుకనో నీ మీద అనుమానంగానే ఉంది. వాడన్న కూతల్లో ఏదో నిజం ఉన్నట్టే ఉంది అని వెనకాలనే, పారు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అర్థమవుతుందా నీకు అని వెనకాలనే ఇక సుమిత్ర, అత్తయ్య గారు ఎందుకు మీరందరూ ఇలా మాట్లాడి దీపని ఇంకా ఇబ్బంది పెడుతున్నారు అని వెనకాలనే ఇక కార్తీక్, సరే మీరందరూ కూడా నన్ను దీపని అనుమానిస్తున్నారు అంతే కదా, మీ అనుమానానికి నేను దీపని ఇంత వెనకేసుకురావటానికి, దీపకి అండగా నిలబడతానని చెప్పడానికి నా దగ్గర సమాధానం ఉంది, అవును అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అంటే బావ నిజంగానే ఆ దీపని ఛీ అని జోష్ణ అనుకుంటుంది. ఇంతలోకే కార్తీక్, చూడండి ఇప్పుడు ఇంత జరిగాక దీప చాలా బాధపడుతూ ఉంటుంది. నాకు తెలుసు, అందుకే చెప్తున్నాను వినండి. నేను దీపకి అండగా తోడుగా ఉంటానన్నది ఎందుకో చెప్పనా? 7 ఏళ్ల క్రితం దీప వాళ్ళ నాన్నని యాక్సిడెంట్లో చంపేసింది ఎవరో కాదు, నేనే అని అంటాడు. ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. ఇక నరసింహ కూడా షాక్ అవుతాడు. ఇక కార్తీక్ ఏమో తెలియని విషయం తెలియకుండా ఆ రోజు నేను నా తల బాగోక ఏదో ఇబ్బందిలో యాక్సిడెంట్లో కుండా వాళ్ళ నాన్ననే యాక్సిడెంట్ చేశాను. ఆ యాక్సిడెంట్లో దీప వాళ్ళ నాన్న చనిపోయాడు. దీపే తలుచుకుంటే ఈరోజు నేను జైల్లో ఉండేవాణ్ణి. కానీ దీప నేను తెలియక తప్పు చేశానని అర్థం చేసుకొని నా మీద కేసు పెట్టలేదు. పోలీసులతో ఇది యాదృచ్ఛికంగా జరిగిందే తప్ప కావాలని చేసింది కాదని, నేను యాక్సిడెంట్ చేయలేదని చెప్పింది. చెప్పడంతో ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కార్తీక్ ఏమో దీప పెట్టిన భిక్ష వల్లే ఈరోజు మీ అందరి ముందు నేను నించున్నాను. లేదంటే నేను చేసిన పనికి నేను జీవితాంతం జైల్లో ఉండేవాడిని, మీ అందరి మధ్యలో ఇలా నుంచునేవాడినే కాదు. చెప్పండి ఇప్పుడు, నా కోసం దీప జీవితమే నాశనమైంది నేను చేసిన పొరపాటు వల్ల. ఒకవేళ దీప వాళ్ళ నాన్నే బ్రతికి ఉంటే ఈరోజు దీపకి ఇంత అన్యాయం జరిగి ఉండేదే కాదు. చెప్పండి, నేను దీపకి శ్రేయోభిలాషిగా తన జీవితాన్ని కాపాడడంలో తప్పేమైనా ఉందా చెప్పండి అని అనగానే ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అక్కడే ఉన్న నరసింహ అయితే చాలా బాగుంది, చాలా పెద్ద కట్టుకదే చెప్పావుగా. చూడవయ్యా, మీ ఇంట్లో వాళ్ళు నువ్వు చెప్పిందని నమ్మి దీన్ని ఇక్కడ ఉండడానికి ఒప్పుకుంటారేమో కానీ నేను మాత్రం ఇది ఇక్కడ ఉండడానికి ఒప్పుకోను. అవును, నేనేం చేస్తానంటే దీన్ని పంచాయతీలో పెట్టి దీన్ని ఊర్లోకి రాకుండా చేస్తాను. అవును అని అనగానే ఇక కార్తీక్, ఏంట్రా నువ్వు చెప్తే మేం భయపడేది, నీకు నచ్చింది నువ్వు చేసుకో. అలాగే నువ్వు దీప జోలికి రాకూడదు అంటే ఏం చేయాలో కూడా నాకు తెలుసు. నేను దీపని పెళ్లి చేసుకుంటాను. దీపని నిజంగానే నువ్వన్న మాటని నిజం చేస్తాను, నా భార్యని చేసుకుంటాను అని అంటాడు. ఒక్కసారిగా నరసింహ అలాగే ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, మరి ఇంట్లో వాళ్ళు ఈ మాటకి ఒప్పుకుంటారా? దీప ఏమంటుంది? ఇలాంటివన్నీ మనం తెలుసుకోవాలనుకుంటే రేపటి ఎపిసోడ్ని మిస్ కాకండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Come back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?